ఓం ఐం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి జగత్ప్రసూత్యై శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః స్వాహా. ఓం ఐం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి జగత్ప్రసూత్యై శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి జగత్ప్రసూత్యై శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః స్వాహా. ఓం ఐం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి జగత్ప్రసూత్యై శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః స్వాహా. ఓం హ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి జగత్ప్రసూత్యై శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః స్వాహా. ఓం ఐం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి జగత్ప్రసూత్యై శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః స్వాహా. ఓం ఐం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి జగత్ప్రసూత్యై శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః స్వాహా. ఓం ఐం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి జగత్ప్రసూత్యై శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః స్వాహా. నమో భగవతే మహాసుదర్శనాయ నేత్రే జ్వాలాపరిహృతాయ సర్వదిక్షోభణహరాయ హుం ఫట్ పరబ్రహ్మణే పరం జ్యోతిషే సహస్రారహం ఫట్ స్వాహా. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రయంత్ర ఔషధస్త్రశస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూన్నాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ నేత్రే జ్వాలాపరిహితాయ సర్వదిక్షోభణహరాయ హుం ఫట్ పరబ్రహ్మణే పరం జ్యోతిషే సహస్రారహం ఫట్ స్వాహా. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రయంత్ర ఔషధస్త్రశస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూన్నాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ నేత్రే జ్వాలాపరిహితాయ సర్వదిక్షోభణహరాయ హుం ఫట్ పరబ్రహ్మణే పరం జ్యోతిషే సహస్రారహం ఫట్ స్వాహా. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రయంత్ర ఔషధస్త్రశస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూన్నాశయ.
నాశయ ఓం నమో భగవతే మహాసుదర్శనాయ నేత్రే జ్వాలాపరహితాయ సర్వదిక్షోభణహరాయ పుం ఫట్ పరబ్రహ్మణే పరంజ్యోతిషే సహస్రార హుం ఫట్ స్వాహ. ఇది మనకి అన్ని రకాలుగా మంచిదండి. మీరు ఒక్కొక్క పదం నేను చెప్తున్నప్పుడు మీకు ఇంచుమించుగా అర్థమవుతుంది. మన అంతఃకరణ శత్రువులు క్షేత్రాలు ఒకే చోట ఉన్నాయి. మొన్నటి రోజున నూట ఎనిమిది కళ్యాణాలు చక్కగా వేదిక మీద నూట ఎనిమిది వాహనాల మీద దేవుని ఊరేగింపు ఇవన్నీ చేశారు. చాలా కన్నుల పండుగగా జరిగింది. మనందరికీ టీవీలో లైవ్ ఇచ్చారు. భక్తి టీవీ ఛానల్ వాళ్ళు ప్ర- ప్రసారం చేస్తున్నారు. అక్కడ వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అదే రకంగా అదే సమయంలో మనం ఇక్కడ ఈ సుదర్శన హోమం చేసుకోవడం కూడా మన పూర్వజన్మ సుకృతంగా భావించి మీరందరూ కూడా ధన్యజీవులయ్యారు. స్వామి ఇప్పుడు పూర్ణాహుతి జరుగుతుంది. అందరూ కూడా పూర్ణాహుతి అయిన తర్వాత మనం ఆలయం చుట్టూరా ప్రదక్షిణ చేయాలి. ముందు గురువుగారు వెళ్తారు, గురువుగారు వెనకాల మీరందరూ కూడా ప్రదక్షిణ చేయాలి. పూర్ణాహుతి అయిన తర్వాత ద్వాదశ గృహీతేనాబ్జేన సుసంపూర్య ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తర్షయ సప్తదావ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాయుం సప్తయోని తాపృణస్వాకృతేన ఇదం విశ్వవిచక్రమే త్రేధానతధే పదం సమూఢమస్య పాకం సురే. పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః శరీరమేవాప్నోతి అథోయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. వసోత్తారాం జుహోతి వసోర్మేవావ సవితి వా ఏషాహూయతే ఘృతస్య గారమేన దారామస్మిన్ లోకే చంద్రమానోపతిష్టదాజ్యోతిర్దదాతి తేజో వః తేజో వాజ్యం తేజో వసోత్తార తేజసేవాస్మే తేజోవరుంధే అథో కామా వై వసోత్తార కామానైవావరుంధే. బోలో శ్రీ యజ్ఞ భగవానికి, సుదర్శన భగవానికి, రాజా రామచంద్ర మహారాజకి, సీతామాతకు, లక్ష్మణ స్వామికి, పవనసుత హనుమానికి, సమస్త భక్త మండలికి. గోవింద గోవింద. ఓం శ్రీధత్తే సుసంజరేణ.
పరిషేచనం పూర్వపరిషేచనం కృత్వా కొట్టవలసిన టైంలో కొట్టండి, ఇప్పుడు ఎందుకు? స్వస్తి. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశ ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం దేహి మే హవ్యవాహన ఆరోగ్యం దేహి మే హవ్యవాహన సుస్థిరం మే దేహి హవ్యవాహన. ఓం నమో నమ ఇతి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపో హోమక్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం ముతాదున యద్దుతం తు మయా దేవా పరిపూర్ణం తదస్తు తే. అనయా ధ్యానావాహన షోడశోపచార పూజా భవానుపాత్మక ఉత దేవతా సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు. మీరందరూ కూడా పద
రామ ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే నారసింహాయ. ఓం నమో భగవతే నారసింహాయ. ఓం నమో భగవతే నారసింహాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
అంతరిక్షకం శాంతం తద్వాయునా శాంతం తన్మే శాంతకం సుచకం సమేతో ద్యౌ శాంతా సాదిత్యేన శాంతా సా మే శాంత సుచకం సమేతో పృథివీ శాంతిరంతరిక్షకం శాంతిర్ద్యౌ శాంతిర్దిశాంతిర్వాంతరిక్ష శాంతిరగ్నిశాంతిర్వాయుశాంతిరాదిత్యశాంతి చంద్రమాశాంతి నక్షత్రాణి శాంతిరాపశాంతిరోషధయశాంతి వనస్పతయశాంతిర్గౌ శాంతిర్జా శాంతిరస్శాంతి పురుషశాంతి బ్రహ్మశాంతి బ్రాహ్మణశాంతి శాంతిరేవ శాంతి శాంతిర్మేస్తు శాంతి. అది పక్కన పెట్టు. అయిందా? పాలలా పక్కన పెట్టి కొబ్బరికాయ తీసుకుని కొబ్బరికాయ చుట్టూ చుట్టుకోండి.
నమో భగవతే వాసుదేవాయ.
వచ్చి తేలిక.
ఓం నమో భగవతే నారసింహాయ.
నారసింహాయ.
ఓం నమో భగవతే నారసింహాయ.
అయిందా?
శైలు నలభై తొమ్మిది అన్న అంతకుమించి జరగలేదు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ.